దశాబ్దాల పోరాటం తర్వాత ఇరవయో శతాబ్దంలో నాటి బాబర్ దుశ్చర్యల జాడలను ఒకటి వేళ్లతో పెకలించి రామమందిరాన్ని నిర్మించేందుకు సమర శంఖం పూరించింది. దేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత అయోధ్యలో రామమందిరం నిర్మించడానికి అనేక ప్రయత్నాలు జరిగాయి. అయితే అప్పటి అధికార పార్టీ అయిన కాంగ్రెస్ దీనికి అడ్డంకులు సృష్టించింది. పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో ఢిల్లీలో ధర్మ సంసద్లో భాగంగా నిర్వహించిన వివిధ మతాల పార్లమెంట్ కార్యక్రమంలో అయోధ్య, మథుర, కాశీ తదితర పుణ్యస్థలాల విముక్తి కోసం ఆ సమావేశానికి హాజరైన ప్రతినిధులు ఒక ప్రతిపాదనను ఆమోదించారు. ఈ ప్రతిపాదన మేరకు శ్రీరామ్ జానకి రథయాత్ర పంతొమ్మిది వందల ఎనభై నాలుగు ఇరవై ఐదు సెప్టెంబర్లో సీతామాత జన్మస్థలమైన సీతామఢి నుండి ప్రారంభమైంది. ఈ రథయాత్ర ప్రజల్లో ఆధ్యాత్మిక భావాలను కలిగించడంతో పాటు ఆ శ్రీరామచంద్రుని పట్ల ఆరాధనాభావాన్ని పెంపొందించింది. పంతొమ్మిది వందల ఎనభై ఐదు అక్టోబర్లో కర్ణాటకలో జరిగిన రెండో ధర్మ సంసద్ సమావేశానికి హాజరైన సాధువులు అయోధ్య రామాలయంపై కాంగ్రెస్ ప్రభుత్వం వ్యవహరిస్తున్న తీరును ఖండిస్తూ హెచ్చరికలు జారీ చేశారు. పంతొమ్మిది వందల ఎనభై ఆరు ఫిబ్రవరి ఒకటవ తేదీన రామజన్మభూమికి సంబంధించిన వ్యాజ్యాన్ని విచారించిన ఫైజాబాద్ కోర్టు రామజన్మభూమి తాళం తెరవాలని ప్రభుత్వ వర్గాలను ఆదేశించింది. ఈ చర్యతో కాంగ్రెస్ ప్రభుత్వ నిరంకుశత్వ విధానాలకు తెరపడింది. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది జూన్లో హిమాచల్ ప్రదేశ్లోని పాలంపూర్లో జరిగిన ఒక సమావేశంలో బీజేపీ అగ్రనాయకత్వం అయోధ్యలో రామమందిరాన్ని నిర్మించాలని తీర్మానం చేసింది. ఆ తరువాత పంతొమ్మిది వందల తొంభైలో బీజేపీ నాయకులు సోమనాథ్ నుండి అయోధ్య వరకు రథయాత్రను ప్రారంభించారు. ఈ రథయాత్రకు వ్యూహకర్త, రూపశిల్పిగా ప్రస్తుత ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోదీ వ్యవహరించగా, పార్టీ సీనియర్ నేత అయిన శ్రీ లాల్ కృష్ణ అద్వానీ రథయాత్రకు నాయకత్వం వహించారు. పంతొమ్మిది వందల తొంభై సెప్టెంబర్ పదమూడవ తేదీన శ్రీ నరేంద్ర మోదీ రథయాత్ర రూట్ మ్యాప్ను విడుదల చేశారు. రథయాత్ర సాగుతుండగా అక్టోబర్ ఇరవై మూడున బీహార్లోని సమస్తిపూర్లో ఈ యాత్రను నిలిపివేశారు. యాత్ర నిర్వహిస్తున్న శ్రీ లాల్ కృష్ణ అద్వానీని అప్పటి లాలూ ప్రసాద్ యాదవ్ ప్రభుత్వం అరెస్టు చేయించింది. అనంతరం అక్టోబర్ ముప్పైన మానవాళి సిగ్గుతో తలదించుకునే ఘటన జరిగింది. రథయాత్రకు మద్దతుగా నిలబడిన రామభక్తులపై కాల్పులు జరిగాయి.